నాణ్యతలో రాజీ లేకుండా కృష్ణా మిల్క్ యూనియన్ ఆరు దశాబ్దాలుగా స్వచ్ఛమైన పాలు, పాల ఉత్పత్తుల్ని అందజేస్తుందని ఆ సంస్థ చైర్మన్ చలసాని ఆంజనేయులు అన్నారు. పాడి రైతు ఇంట్లో ఆనందం వెల్లివిరిసేలా తమ యూనియన్ నిబద్ధతతో పనిచేస్తుందన్నారు. లక్షా యాభై వేల మంది పాడి రైతుల సమిష్టి కృషితోనే తమ సంస్థ విజయం సాధించిందన్నారు. తమ సంస్థ ఉత్పత్తుల్ని విదేశాలకు ఎగుమతి చేసే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పాడి రైతులకు సంస్థ లాభాల్ని పంచుతున్నామని చెబుతున్న Krishna Milk Union Chairman Chalasani ఆంజనేయులుతో మా ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
లక్షా యాభై వేల రైతు కుటుంబాలకు బాసటగా నిలుస్తూ పాడి రైతులకు అండగా నిలబడుతూ వారి మంచి చెడ్డలో అన్నిట్లోనూ నేనున్నానంటూ నిలబడింది కృష్ణా మిల్క్ యూనియన్. దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి చలసాని ఆంజనేయులు గారు రైతు బిడ్డగా ఉంటూ రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నారు. వారికి ప్రతి ఏటా పూర్తి స్థాయిలో క్వార్టర్కి ఒకసారి పెద్ద ఎత్తున బోనస్ ఇస్తున్నారు. ఇటీవలే రైతులందరూ కూడా బోనస్ ఇచ్చిన సందర్భం ఉంది. అసలు విజయ రహస్యం ఏంటి? Vijaya dairy Krishna milk union విజయ రహస్యం ఏంటి? రైతుల యోగక్షేమాల్లో కృష్ణా మిల్క్ యూనియన్ పాత్ర ఎలా ఉందో వివరించడానికి మన దగ్గర చలసాని ఆంజనేయులు గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి ఇటీవల మీరు చాలా పెద్ద ఎత్తున రైతులకి బోనస్ ప్రకటించిన పరిస్థితి, ఇది ప్రతి ఏటా ప్రతి క్వార్టర్కి జరుగుతుంది, ఏంటి దీని విజయ రహస్యం?
కృష్ణా మిల్క్ యూనియన్ అనేది ఆరు దశాబ్దాలుగా ఉన్నటువంటి సంస్థ. ఫెడరేషన్లో ఉన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం కమిటీని వేస్తే నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మ్యాక్స్లోకి తీసుకురావడం వలన ఇది రైతు చేతిలోకి వచ్చింది. అప్పుడు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో రైతు తను తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి పేడకళ్ళు తీసి పాలు తీసి కేంద్రానికి తీసుకొచ్చినటువంటి పాలని రైతు చేతిలో ఏది కూడా తన ఉత్పత్తులను తను చేసుకునేటువంటి పరిస్థితి కానీ దాని యొక్క లాభాలను తను తీసుకునే పరిస్థితి కానీ రైతుకు ఎక్కడా లేదు. కృష్ణా మిల్క్ యూనియన్ అనేది ఆ రకమైన ప్రయాణం చేయటం వలన ఇప్పుడు భారతదేశంలో రైతుకి కురియన్ గారు చెప్పేవారు సెవెంటీ టూ పర్సెంట్ కనుక వినియోగదారుడి దగ్గర తీసుకున్న డబ్బులో రైతుకి వెళ్ళగలిగితే అది మంచి కోఆపరేటివ్ సంస్థలని. కానీ Krishna milk union eighty four percent వినియోగదారుడి దగ్గర తీసుకున్న దాంట్లో ఎనభై నాలుగు పర్సెంట్ రైతులకి ధర ఇవ్వడంలో కానీ ధర నిర్ణయించుకోవడంలో కానీ ఎప్పటికప్పుడు ఏ సంవత్సరం కాదు సంవత్సరం, అలాగే సంవత్సరానికి మూడు సార్లు ప్రొజెక్ట్ చేసుకుని ఇప్పుడు గడిచిన సంవత్సరంకి ఇంత లాభం, ఇంత టర్నోవర్ చేయాలి, అలాగే ఇంత లాభం రావాలి, ఇంత సంక్షేమ పథకాలు ఖర్చు పెట్టాలనుకుని మేము ఒక అమౌంట్ని ఒక యాభై ఐదు కోట్ల రూపాయలని మూలధనాన్ని పెట్టుకుని మూడు విడతలుగా, అంటే ఇవాళ పాలు పోసే రైతులంతా కూడా సన్నకారు చిన్నకారు రైతాంగం, రైతు కూలినాలి చేసుకునేటువంటి కష్టపడేటువంటి రైతులు.
ఇంకా ప్రధానమైన అంశం ఇప్పుడు మీరు బోనస్ నాలుగు నెలలకు ఒకసారి ఇస్తున్నారు. ఎంతమంది రైతులు దీనివల్ల బెనిఫిట్ పొందుతున్నారు? ఎంత అమౌంట్ని బోనస్ రూపంలో కృష్ణా మిల్క్ యూనియన్ చెల్లిస్తారు?
మేము కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా కొంతమేర, చిత్తూరు జిల్లాలో కొంతమేర సుమారు రెండు లక్షల కుటుంబాల పైగా రైతులకి మేము ఎప్పటికప్పుడు బోనస్ ఇస్తున్నాం. ఇంకా నాలుగు నెలలకు ఒకసారి పదిహేను నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయల దాకా మూడు విడతలుగా కూడా బోనస్ ఇస్తున్నాం. ఈ రకంగా ఇవ్వటం వలన ఈ రైతులంతా కూడా సుమారు మూడు బోనస్లు కలిపి యాభై నుంచి యాభై ఐదు కోట్ల రూపాయల ద్వారా లాభాలను తీసుకుని రైతులకి ఇస్తూ ఉండటం వలన ఆ రైతులు ఆర్థిక ఎంతైనా సరే, ఎంత రైతుకి ఎంత ఇచ్చినా దండగే, కానీ రైతు ఎక్కడ ఎవరి మీద ఆధారపడ్డా ఆ చేసేదానికి ఆ ప్రతిఫలాలను వాళ్ళు అందుకోగలిగినది చేయగలిగితే సన్నకారు చిన్నకారు రైతాంగం కాదు, యువ రైతులు కూడా ముందుకు వస్తారు. ఈ పరిస్థితులు కనుక ప్రభుత్వాలు అన్నిటి మీద కేంద్రీకరించి చేయలేకపోతే ప్రభుత్వాలు రైతుల్ని ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు రైతులకి ఈ బోనస్ ఇట్లా ఇవ్వటంతో పాటు వారికి కావలసినటువంటి వారి కుటుంబాల్లో ఉన్నటువంటి అంశాలు, వారి కుటుంబాల్లో మంచి చెడులకు ఉన్నటువంటి అంశాలు, ఇవన్నిటిని కూడా కృష్ణా మిల్క్ యూనియన్ సొంత కుటుంబంలాగా చూస్తుంది. అంటే ఏ సౌకర్యాలు వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు?
ఖచ్చితంగా అంటే మేము పాడి గేదెలకి ఎట్టా ఇరవై నాలుగు గంటలు వెటర్నరీ సౌకర్యం, బ్రీడర్స్ అమ్మ ఎట్టా ఇస్తున్నాము. పాడి రైతు ఎక్కడా కూడా రైతు అనేవాడు తన ఆరోగ్యాన్ని తను చూసుకోడు, అశ్రద్ధ చేస్తాడు. ఆ ఉద్దేశంతోనే మేము తానా వారి ద్వారా కొన్ని వేలాది మందికి కంటి వైద్యాలు, కళ్ళ పరీక్షలు చేయించి కళ్ళ ఆపరేషన్లు చేయించాం. అలాగే వరుణ్ కార్డియాక్ సెంటర్ ద్వారా మేము తద్వారా ఒక రెండు వేల మంది రైతులకి ఇప్పటికే వాళ్ళకి కార్డియాక్ గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు చేయించి దాంట్లో ఒక నాలుగు వందల మందికి యాంజియోగ్రాములు చేయటం, అలాగే ఒక నలభై మందికి మొన్న ఫ్రీగా స్టెంట్లు చేయటం, రేపు వచ్చే నెలలో కొంతమందికి ఆపరేషన్లు. అంటే ఈ పరీక్షలు కనుక చేయించుకుని ఈ నలభై మందికి టెస్టులు కనుక వాళ్ళకి యాంజియో వాళ్ళకి స్టెంట్లు వేయటం, రేపు ఆపరేషన్లు ఇవన్నీ చేసి ఉండకపోతే ఆ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉండేది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఈ రైతు ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రభుత్వాలు చేయాల్సిన కూడా ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ వహించి వాళ్ళకి ఎక్కడా కూడా కష్టపడేవాడు ఎవడో కూడా తన ఆరోగ్యాన్ని తన అశ్రద్ధ వహిస్తాడు, చూసుకోలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళని చిల్లింగ్ సెంటర్లో మేమే పెట్టించి వాళ్ళ టెస్టులన్నీ కూడా చేపించి పూర్తిగా వాళ్ళ ఆరోగ్యాలు కూడా పరిరక్షిస్తాకి మేము భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి పథకాలతో మేము ముందుకు వెళుతూ, పశువు ఎంత ముఖ్యమో పాడి రైతు ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఆ రెండు ఒక బోనస్ ఇవ్వటం, మేము వాళ్ళ రెండు వందల కోట్లతో హనుమాన్ జంక్షన్ దగ్గర కొత్త ఫ్యాక్టరీ నిర్మాణం చేసాం. ఇది రైతుల ఆస్తి, రైతులకు భవిష్యత్ తరాలకు కావాల్సినటువంటి ఆస్తులు ఏర్పాటు చేయటం, అలాగే రైతు పిల్లలు చదువుకుంటా కూడా భవిష్యత్తులో వాళ్ళకి విద్యాదీవెన ద్వారా కొంత డబ్బులు ఇవ్వటానికి కూడా మేము ముందుకు వెళ్తున్నాం.
ఇప్పుడు ఈ ఆరోగ్యపరమైన అంశాలే కాకుండా పాడి రైతుల ఇళ్లల్లో జరిగే పెళ్ళిళ్ళు కానీ వారి ఇళ్లల్లో జరిగే అశుభ కార్యక్రమాలకు కూడా కృష్ణా మిల్క్ యూనియన్ అండగా నిలబడుతుంది. అంటే ఎలాంటి అంశాల్లో ఏ ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం వారికి వాళ్ళకి కావాల్సిన మనోధైర్యాన్ని కల్పిస్తున్నారు?
మేము కూడా నేను వచ్చిన తర్వాత కొన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి చూస్తే రైతు చనిపోతే కొన్ని కార్యక్రమాలు ఇన్సూరెన్స్ ద్వారా ఏదో డబ్బులు ఇవ్వటం జరిగింది. మేము పాలకవర్గం అంతా ఆలోచించుకుని రైతు, చిన్న రైతు, ఒక రెండు గేదెల మీద బతికే రైతు ఉంటాడు. సడన్గా చనిపోతే ఆ రైతు చనిపోయినాక చాలా ఇబ్బందులు పడతాడు. ఏం చేయాలనే ఉద్దేశంతో మేము ఆలోచించి రైతుకి చనిపోగానే పెద్ద కర్మ లోపల ఎక్కడ ఇన్సూరెన్స్తో సంబంధం లేకుండా యాభై వేల రూపాయలు ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకున్నాం. సంవత్సరానికి రెండు మూడు కోట్ల రూపాయల దాకా రైతు చనిపోయినాక పెద్ద కర్మలాగా ఇవ్వటం వలన రెండున్నర నుంచి మూడు కోట్ల రూపాయల ద్వారా ద్వారా క్షీరబంధు పథకం అనే పేరు పెట్టి యూనియన్ ఫండ్స్ నుంచే మేము రైతులకు అందజేస్తున్నాం. అదే రైతు పెళ్ళిళ్ళప్పుడు కూడా పిల్లలు ఎంతో కష్టపడి తల్లి తండ్రి వాళ్ళ పిల్లల్ని పెంచి పెద్ద చేయటం వలన వాళ్ళు విదేశాల్లో ఉండ ఎక్కడుండ ఆ కష్టం తెలవాలనే ఉద్దేశంతో ఆ పెళ్ళిళ్ళప్పుడు మేము కూడా ఇరవై వేల రూపాయలకు చెందినటువంటి మంగళసూత్రాన్ని ఇవాళ మేము దాన్ని కూడా రైతులకి ఆ రైతులకి ఆ పెళ్ళిళ్ళప్పుడు వెళ్ళి ఇవ్వటం, అలాగే వాళ్ళకు కూడా చదువుకున్న ప్రస్తుతానికి మెడిసిన్ కానీ సివిల్స్ కానీ హై ఎడ్యుకేషన్లో ఉండే వాళ్ళకి కొంతమేర సహాయం చేయటం, భవిష్యత్తులో దాన్ని ఇంకా మేము ఎప్పటికప్పుడు మనం ఏం చేస్తున్నాం ఇంకా బెటర్గా ఏం చేయాలి మేమందరం కూడా ఆలోచించి దీని కృష్ణా మిల్క్ యూనియన్ అనేది రాజకీయాలకు అతీతంగా నడుస్తున్నటువంటి ఒక సంస్థ. దీంట్లో పాలు పోసేవాడు ఓనరు, మేమంతా వాళ్ళ పాలేళ్ళం. మేమైనా అధికారులమైనా నేను చెబుతూ ఉంటాం, మేము పెద్ద పాలేళ్ళని మిగతా అంత చిన్న పాలేళ్ళని. ఆ రైతు ఆస్తి ఇదంతా కూడా రైతుల చేత నడపబడుతున్నట్టు, రైతుల కొరకు రైతుల చేత నడపబడుతున్నటువంటి ఒక వ్యవస్థ.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పటి వరకు ఉన్నటువంటి కృష్ణా మిల్క్ యూనియన్ ప్రోడక్ట్స్ కానీ సేవలు కానీ ఇతర రాష్ట్రాలకు విస్తరించారు ఇటీవల కాలంలో. ఏ ఏ రాష్ట్రాల్లో అందుబాటులో ఉన్నాయి, భవిష్యత్తులో ఇంకే ఏ రాష్ట్రాలకు విస్తరించే అవకాశం ఉంది?
ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొన్ని జిల్లాల్లోకి వెళ్ళటం, అలాగే హైదరాబాద్ కూడా మొన్న విజయదశమి నాడు హైదరాబాద్ కూడా చిన్నజీయర్ స్వామితో ప్రారంభించి హైదరాబాద్లో కూడా మేము ప్రారంభించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో మాకు ఇప్పటికే విదేశాల నుంచి వచ్చేటువంటి చాలామంది పిల్లలు ఇక్కడ స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా మక్కువగా తీసుకెళ్తూ ఉంటారు. అంటే మేము కూడా అందుకే భవిష్యత్తులో చేసేది వ్యాపారం, రైతు దగ్గర నుంచి వచ్చిన కాడి నుంచి ప్రతిదీ కూడా వ్యాపారం చేసి అప్గ్రేడ్ అయ్యి ఇప్పుడు మేము ఫ్యాక్ కొత్త ఫ్యాక్టరీ రెండు వందల కోట్లు పెట్టి కట్టామంటే ఇదంతా కూడా ఆరు దశాబ్దాలుగా ఉన్నటువంటి పాత ఫ్యాక్టరీ, అది ఫుల్ ఆటోమేషన్ కావాలి, ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవ్వాలి కాబట్టి పూర్తిగా అధునాతనమైనటువంటి పాల ఫ్యాక్టరీ నిర్మాణం చేసాం. కాంపిటేటివ్గా అందరితో క్వాలిటీ దృష్ట్యా కానీ ఇంకా పెరగాలి. వ్యాపారం ఎప్పటికప్పుడు ఎదటాడితో సా పోటీ పడి పరిగెడితేనే మనం బెటర్ అయినటువంటి రే రైతు తీసుకోగలుగుతాడు. అందుకే మేము కూడా రేపు విదేశాలకి, ఇతర రాష్ట్రాలకి ఎలా వెళ్ళాలి, మార్కెటింగ్ ప్లాన్ కూడా మేము కూడా చేసుకుని స్ట్రాటజికల్గా భవిష్యత్తులో ఖచ్చితంగా మాకు ఉంది.
ఇప్పుడు ఈ పోటీ మార్కెట్ని తట్టుకుంటూ ముందుకెళ్ళటంలో కృష్ణా మిల్క్ యూనియన్ ఉన్న సీక్రెట్ ఏంటి సార్?
కష్టపడటం, రైతు ఎంత కష్టపడతాడో అందరూ. రైతు నేను చెప్పాను, తెల్లవారుజామున నాలుగింటికి లేచి పేడకలు తీసి పాలు తీసుకొచ్చి ఒక నిజాయితీతో చెమట ఒక కష్టపడినటువంటి అదే పరిస్థితిలో మా అధికారులు కానీ పాలకవర్గం కానీ చాలా ట్రాన్స్పరెన్స్గా ప్రతిదీ కూడా అందరూ ట్రాన్స్పరెన్స్గా అందరూ ఒక కుటుంబంలాగా, ఒక కోఆపరేటివ్ అంటేనే ఒక ఐదేళ్ళు కలిస్తేనే చెయ్యి అవుతుంది. ఖచ్చితంగా మేమందరం గ్రామాల్లో ఉన్నటువంటి రైతు, గ్రామాల్లో ఉన్నటువంటి సంఘాలు, అధికారులు, ఎండి దగ్గర నుంచి కింద అటెండర్ వరకు అధికారులు, అలాగే పాలకవర్గం, మా బోర్డు, ట్రస్టు అందరం కూడా ఒక సమిష్టిగా ఎక్కడా కూడా తరం భేదాలు లేకుండా ఒక ఎక్కడ అందరూ ఒక కుటుంబంలాగా పనిచేయటం వలన పాల రైతే మా ఓనరు, మా దేవుడు. మాకు పా మాకు కృష్ణా మిల్క్ ఏంటంటే దేవాలయం, అంటే పాల రైతు దేవుడు, మేము చేసే దేవాలయంలో పనిచేస్తున్నాం. ఆ ఆలోచన మాకు ప్రతి ఒక్కరికి ఉంటుంది. పాల రైతుకి చేయటం అంటే భగవంతుడికి నేను సేవ చేసినట్టే అనే ఫీలింగు మా ప్రతి ఒక్క ఉద్యోగస్తుల్లో కానీ ప్రతి ఒక్కళ్ళలో కూడా మనస్ఫూర్తిగా ఆ ఫీల్ ఉంటుంది.
హనుమాన్ జంక్షన్ సమీపంలో వీరవల్లిలో కొత్త ప్లాంట్ ప్రారంభించారు. దాని కెపాసిటీ ఎంత, దాని ద్వారా రైతులకి రైతులకు అందుబాటులో ఉండే విధానం ఎలా ఉంది?
మేము ఆటోమేషన్ కలిగినటువంటి ఫ్యాక్టరీ కట్టాలనే ఉద్దేశంతో అక్కడ మాకు పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు జిల్లా కూడా ప్రొక్యూర్మెంట్ ఉంది. రేపు సేల్స్ కూడా పెరగాలనే ఉద్దేశంతో మేము అన్నీ ఆలోచించి ప్రతిదీ కూడా వంద రకాలుగా ఆలోచించి అక్కడ ఫ్యాక్టరీ కడితే అన్ని రకాలుగా బెటర్గా ఉంటుందని అక్కడ ఒక పాతిక ఎకరాలు కొని నూట ఎనభై కోట్లు అవుతుంది అనుకున్నాం. కానీ నూట అరవై కోట్లతో పూర్తి చేసాం. అది నాలుగు లక్షల పాలు, ఒక లక్షన్నర లీటర్ల పెరుగు, ఎక్స్పాండబుల్ టు టెన్ ల్యాక్స్ వరకు సివిల్ అంతా కూడా పది లక్షల రేపు లీటర్ల పాలు పెరుగు చేయటానికి కావలసినటువంటి సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. ప్రస్తుతానికి ఈ రకంగా ఉందంటే రేపు నెక్స్ట్ జనరేషన్ కూడా ఎక్కడ పది లక్షల లీటర్ల పాలు అక్కడ ప్రాసెసింగ్ చేయటానికి కావాల్సినటువంటి అధునాతనమైనటువంటి వసతులు కలిగినటువంటి ఫ్యాక్టరీని నిర్మాణం చేసాం. ఎక్కడ కూడా ఫుల్ క్వాలిటీ ప్రొడక్ట్స్, ఎక్కడ కంప్యూటర్ రూమ్లో కూర్చొని ఆపరేట్ చేస్తే మళ్ళీ పాల లారీ వచ్చిన కాడి నుంచి పాల ప్యాకెట్ వచ్చే వరకు పూర్తిగా ఆటోమేషన్తో చేయటం వలన క్వాలిటీలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా పూర్తి శుచి కలిగినటువంటి పాల పదార్థాలను ఆటోమేషన్ ద్వారా ఏర్పాటు చేయడం వల్ల దానికి ఏర్పడుతుంది.
ఇది మొత్తం మీద పాడి రైతే రాజు అనే అనేటువంటి నినాదాన్ని సాకారం చేస్తూ Krishna milk union Vijaya dairy ముందుకెళ్తుంది. రైతే రాజుగా పేర్కొంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో రైతుని పూర్తి స్థాయిలో దేవుడిగా భావిస్తున్నాం. కృష్ణా మిల్క్ యూనియన్ అనేది ఒక దేవాలయంగా భావిస్తున్నాం. మేమంతా సేవకులుగా ఉంటున్నామని చెప్పేసి రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రతి పాడి రైతుని ఆదుకుంటాం, ప్రతి పాడి రైతు సగర్వంగా తలెత్తు తిరిగేలా చేస్తామని చెప్పేసి Krishna milk union chairman Chalasani Anjaneyulu పేర్కొంటున్నారు. కెమెరామెన్ సునీల్తో జయరాజ్, ten TV, Vijayawada.